వీళ్ళ పాడు చేయడం, మళ్ళా నేను వచ్చిన తర్వాత మళ్ళా రిపేర్లు చేయడం, ఇదే పని అయిపోయింది నాకు. ఇప్పుడు ఒకసారి కాదు, ఎప్పుడు మనం లిఫ్ట్ ఇరిగేషన్లు పెట్టి బాగా రన్ చేస్తాం. వీళ్ళు వస్తారు, డబ్బులు ఇవ్వరు, దాన్ని మొత్తం చెడగొడతారు, కడాన పంపులు కూడా లాక్కొని వెళ్ళిపోతారు, స్టార్టర్లు కూడా లాక్కుపోతారు, కరెంటు తీగలు కూడా లాక్కెళ్ళిపోతారు. మళ్ళా నేను ప్రారంభించాలి. ఏది ఏమైనా దీన్ని పూర్తి చేసే బాధ్యత ఇమ్మీడియట్గా పదహైదు కోట్లు ఇచ్చి ఈ ప్రభుత్వం తీసుకుంటామని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇదే కాదు, శాశ్వతంగా కూడా ఆలోచిస్తున్నా. రైతుకు ఇబ్బంది లేకుండా అవసరమైతే పది సంవత్సరాలు అవుట్ సోర్సింగ్ ఏజెన్సీని ఐడెంటిఫై చేసి ఎంత డబ్బులు ఇవ్వాలనో ఇచ్చి రైతు సంఘాల ఆధ్వర్యంలో మీకు నీళ్లు ఇచ్చే బాధ్యత, మీ పంటలు పండించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకో పక్కన ఏటూరు మొగులూరు కాజ్వే, ఇది కూడా చందర్లపాడు కనెక్ట్ చేస్తుంది, కంచికచెర్ల కనెక్ట్ చేస్తుంది. దీనికి కూడా రెండు కోట్ల ఇరవై లక్షలు కావాలన్నారు. ఇది కూడా శాంక్షన్ చేస్తున్నామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అదే మరిగా Enugugadda stream in the village of Elurupadu and Kanchikacherla మండలం, ఇది కూడా ఒక రెండు రెండు కోట్ల పదమూడు లక్షలు అవుతుంది. ఇది కూడా శాంక్షన్ చేస్తున్నానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క ఒక బ్రిడ్జ్ కావాలన్నారు, Lakshmaiah stream in Cheviti Kallu village, ఇది కూడా అడిగారు కంచికచర్ల మండలంలో, ఇది కూడా శాంక్షన్ చేస్తున్నాం. ఇది కాకుండా సుబాబులకి రేట్లు రావాలి, ఆ ఇబ్బందులు ఉన్నాయని చెప్పి చెప్పారు. దీన్ని సమీక్ష చేస్తా. సమీక్ష చేసి ఒక సుబాబులే కాకుండా కొన్ని సమస్యలు వస్తున్నాయి. ఈరోజు అమెరికాలో జరిగిన పరిణామాల వల్ల ఇక్కడ పండించే మనం ఉత్పత్తి చేసే ఆక్వాకల్చర్ కూడా దెబ్బతింటా ఉంది. రొయ్యలు చేపలు కూడా దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. అవన్నీ ఏ విధంగా చేయాలో నేను ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నాను. రైతులకు న్యాయం జరగాలి, గిట్టుబాటు ధర రావాలి, రైతు బాగుపడాలి, అన్ని విధాల శ్రమ చేసే రైతాంగాన్ని ఆదుకునే బాధ్యత. అందుకనే మొన్న మీరు చూస్తే అగ్రిటెక్, అగ్రికల్చర్లో టెక్నాలజీ ఉపయోగించాలని గేట్స్ ఫౌండేషన్తో ఒక ఎంఓయు చేశాం. ఇది కానీ వస్తే ఏ విధంగా కాస్ట్ ఎఫెక్టివ్గా అగ్రికల్చర్ చేయగలుగుతాం, వ్యవసాయానికి ఖర్చులు ఎట్ట తగ్గిస్తాం, ఆదాయం ఎట్ట పెంచగలుగుతాం, తెగుళ్ళు రాకుండా ఏ విధంగా పంటను కాపాడుకుంటాం, తక్కువ ఎరువుతో ఎక్కువ దిగుబడి వచ్చే విధానాలు ఏమున్నాయి, ఇవన్నీ కూడా చూస్తున్నాను.
రైతుకు లాభసాటిగా ఏ పంటలుంటాయో అది కూడా ఆలోచిస్తున్నా. రాయలసీమలో హార్టికల్చర్ వస్తుంది, ఇప్పుడు ఈ ప్రాంతంలో అక్వాకల్చర్ ఉంది. కానీ అమెరికాలో అధ్యక్షుడి దెబ్బతో, సుంకాల దెబ్బతో మనం ఇబ్బంది పాలుపడే పరిస్థితికి వచ్చాం. దీన్ని కూడా అధిగమించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు అధ్యయనం చేస్తాం. ఇక్కడ మీ దగ్గర సుబాబులు ఎక్కువ వేస్తారు, ఆ ఇబ్బంది మీకుంది. మిరప ఎక్కువ వేస్తారు, ఆ సమస్యలు కూడా వస్తున్నాయి. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు నేను వాచ్ చేస్తున్నా. తప్పకుండా న్యాయం చేసే బాధ్యత తీసుకుంటామని మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఈరోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూపించిన అభిమానం చూశాను. వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతో అభిమానంగా ఓపికగా ఉన్నారు. రెండు గంటల నలభై రెండు నిమిషాలు అయింది, అయినా కూడా ఒక్కరు కదలడం లేదు. ఇది నేను గుర్తుపెట్టుకుంటా. ఎవరైతే ఈ ప్రభుత్వానికి రా ప్రభుత్వం రావడానికి రాత్రింబగళ్ళు కష్టపడ్డారో ఆ వర్గాల్ని, ఆ గ్రామాల్ని అన్ని విధాలా ఆదుకునే బాధ్యత మాది. ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో ఓట్లే. ఎవరైతే మనకు సహకరిస్తారో ఆ ఓట్లేసిన వ్యక్తుల్ని గౌరవించాలి, ఆ ఓట్లేసిన వర్గాల్ని పైకి తీసుకురావాలి, ఆ ఓట్లు వేయడానికి కారకులైన కార్యకర్తలు కూడా న్యాయం జరగాలి. ఈ మూడు జరగాల్సిన అవసరం ఉంది. అప్పుడే ప్రజాస్వామ్యంలో మనం అనుకున్న లక్ష్యాలను నెరవేర్చుకుంటా పోతాం. రెండు వేల నాలుగులో మళ్ళీ తెలుగుదేశమే అధికారంలోకి వచ్చుంటే ఈరోజు ఎక్కడుండేవాళ్ళమో మీరు ఆలోచించండి. రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళా తెలుగుదేశమే వచ్చుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంత అభివృద్ధి అయ్యేదో చూడండి. ఈరోజు వచ్చాం, తొమ్మిది నెలలు అయింది. అమరావతి విధ్వంసమైన అమరావతిని ఘాట్లో పెట్టాం. గోదావరిలో కలిసిపోయిన పోలవరాన్ని మళ్ళీ ఈరోజు పట్టాలెక్కించే పరిస్థితికి వచ్చాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ దివాలా తీసి రేపు రాబోయే రోజుల్లో ఇది ప్రైవేటైజ్ చేయాలి, లేకుండా మూసేయాలనే ప్రాజెక్ట్ని ఈరోజు లాభాల బాట పెట్టే పరిస్థితి తీసుకొస్తున్నాం. రైల్వే జోన్ తీసుకొచ్చాం. మీరు అవన్నీ చూస్తే ఈ గడిచిన కాలంలో పది నెలల్లో ప్రభుత్వ పరిపాలనని ఘాట్లో పెట్టాం. సంక్షేమ కార్యక్రమాల్ని ఇస్తున్నాం, సూపర్ సిక్స్ అమలు చేస్తున్నాం. ఎవరికి ఇబ్బంది లేని పాలన ఇవ్వడానికి అనునిత్యం పనిచేస్తున్నాం. ఇది అర్థం చేసుకొని సహకరించమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. మాకు పెద్ద కిక్కు మీరంతా కానీ గట్టిగా చప్పట్లు కొట్టి బాగా చేస్తున్నారంటే రాత్రి పగళ్ళు పనిచేస్తాం.
దానివల్ల రాష్ట్రం ఇంకా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. మీరు సహకరించకపోతే మనం అనుకున్న లక్ష్యాలు నెరవేరవు. ఏ ఒక్క వ్యక్తికి కూడా అన్యాయం చేయకుండా చేసే బాధ్యత మాది. అదే సమయంలో ఎప్పటికప్పుడు ఆలోచన విధానంతో మీరు కూడా చేయూతనిస్తే ఇవన్నీ సాధ్యం. నేను చెప్పేదంతా కూడా థియరాటికల్ కాదు, అసాధ్యమైన విషయాలు కాదు, సాధ్యమైన విషయాలు. ఈరోజు ఐదు మంది ఆరు మంది వచ్చారు, మార్గదర్శులు వచ్చారు, మీరు చూశారు. వాళ్ళు ఈరోజు అడాప్ట్ చేసుకున్నారు. ఏడో తరగతి చదివే అమ్మాయి అబ్బాయిని ఇంజనీర్ చేస్తామని, ఐదో తరగతి చదివే అమ్మాయిని డాక్టర్ చేస్తామని వాళ్ళు అడాప్ట్ చేసుకునే పరిస్థితి వచ్చారు. ఆ ఇంట్లో ఉండే పిల్లలు చదివిస్తారు, ఆ ఇంట్లో ఉండే వాళ్ళ ఆదాయం పెంచడానికి ఏం చేయాలో సహకరిస్తారు. ఒక పూట కాదు, ఒక రోజు కాదు, ఒక సంవత్సరం కాదు, వాళ్ళు పైకి వచ్చే వరకు short term, medium term, long term plan చేసి భగవంతుడు మీకెంత శక్తి ఇచ్చాడో ఆ శక్తిలో కొంతవరకైనా ఉపయోగించమంటున్నా. ఒక కుటుంబాన్ని చేస్తే మీరేం చేసేది ఏం లేదు, ఎవరైనా చేయగలుగుతారు. ఒక కుటుంబాన్ని చేయగలి చేసేవాళ్ళు ఉన్నారు, వంద కుటుంబాలు చేసేవాళ్ళు ఉన్నారు. శక్తి సామర్థ్యం భగవంతుడు ఇచ్చిన వాళ్ళు వెయ్యి కుటుంబాలు చేయొచ్చు, ఐదు వేల కుటుంబాలు చేయొచ్చు. మీ శక్తి ఎంతో అంత శక్తి ఉపయోగించండి, మీరు వాళ్ళకివ్వండి. భగవంతుడు ఇంకా మంచి పేరు తెచ్చి మీకు ఆదాయాన్ని పెంచే బాధ్యత భగవంతుడు చూసుకుంటాడని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎప్పుడైనా చూడండి, మంచి చేసేవాడికి మంచే జరుగుతుంది, చెడు చేసేవాడికి మాత్రం ఏది కలిసి రాదు. ఇది శాపనార్థాలు కాదు, ఇది వాస్తవం. కాబట్టి మళ్ళీ మళ్ళీ అందరినీ కోరుతున్నా, ఇది ప్రారంభం మాత్రం.